హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with omkar. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మైక్రోటెక్ కంపెనీకి సంబంధించినటువంటి ట్వెల్వ్ వోల్ట్స్ డీసీ కన్వర్టర్ని అన్బాక్స్ చేసి ఇది ఎందుకు ఉపయోగపడుతుంది, దీని పనితనం ఏంటి, దీన్ని ఉపయోగించడం ఎలా, ఇలా వీటి గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మైక్రోటెక్ అంటే ఇన్వర్టర్స్ దొరుకుతాయి కదా, అటువంటిదేమీ కాదు. ఒక ఇది చిన్న ఇన్వర్టరు మైక్రోటెక్ అని వీళ్ళు పేరైతే వేశారు, ఆ మైక్రోటెక్ అయితే కాదు, ఇది Delhi manufacture. Two hundred watt output A C అయితే దీని ద్వారా మనం ఉపయోగించుకోవచ్చు. మరి దీన్ని అన్బాక్స్ చేసి ఇది ఎలా ఉపయోగపడుతుంది ఏంటనేది చూద్దాం. గత వీడియోలో ఎంసీ స్మార్ట్ సంబంధించినటువంటి సోలార్ ఛార్జ్ కంట్రోలర్ గురించి వీడియో అయితే చేయడం జరిగింది. అంతకుముందు ఒక సోలార్ ప్యానెల్ ఒకటి అన్బాక్స్ చేస్తూ దాని కనెక్షన్లు వాటి గురించి వివరించడం జరిగింది. అయితే గత రెండు వీడియోలు మీరు చూడనట్లయితే పైన కార్డ్స్లో లింక్ ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎండ్ కార్డ్స్లో ఇస్తాను, చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్స్ మనకు చాలా అవసరం. అలాగే వీడియో ఇంకొకరికి ఉపయోగపడవచ్చు కాబట్టి వీడియోని షేర్ చేయండి. ఇంకా ఎటువంటి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. బాక్స్ మీద చూసినట్లయితే వీళ్ళ పైన మైక్రోటెక్ అని మెన్షన్ చేశారు, ఆ మైక్రోటెక్ అయితే కాదు. అలాగే twelve months warranty, two hundred watt A C output, hundred percent satisfaction guarantee అని ఇక్కడ ప్రింట్ చేశారు. అలాగే లెఫ్ట్ సైడ్ ఇక్కడ చూస్తే బటన్ ఉందని, సాకెట్ ఉందని, ఇండికేటర్స్ ఉన్నాయని ఇలా ఈ సైడ్ ఇమేజెస్ అయితే ఇచ్చారు. ఇక రైట్ సైడ్ వస్తే ట్వెల్వ్ వోల్ట్స్ solar converter అని వీళ్ళు మెన్షన్ చేశారు. అంటే దీన్ని డైరెక్ట్ గా సోలార్ ప్యానెల్ కి కనెక్ట్ చేసి మనం వాడుకోవచ్చు అన్నట్టుగా చెబుతున్నారు. కానీ సోలార్ ఛార్జ్ కంట్రోల్ ద్వారా ఇది ఉపయోగిస్తే బెటరు. అలాగే వీళ్ళు ఇమేజ్ కూడా ఇక్కడ ప్రింట్ చేశారు. ఇక ఇటువైపు చూస్తే కొన్ని టెక్నికల్ స్పెసిఫికేషన్స్ అనేవి ప్రింట్ చేశారు. ఇవి మనం అన్బాక్స్ చేసి కనెక్షన్ ఇచ్చేటప్పుడు మాట్లాడుకుందాం. ఇక్కడ వీళ్ళు ఎంఆర్పి ఏమీ ప్రింట్ చేయలేదు. నేను ఇది ఎంత కొన్నాను అన్నది స్క్రీన్ పైన ఇస్తాను, ఒకసారి చూడండి. దీనికి ఎటువంటి స్టిక్కర్లు ఏమీ లేవు, అలా పైకి తీస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ప్లాస్టిక్ కవర్లో దీన్ని ప్యాక్ చేశారు, ఇంకా బాక్స్లో ఏమీ ఉండదు. ఓకే, ఇదే ఈ ట్వెల్వ్ వోల్ట్స్ డీసీ కన్వర్టర్. దీని ద్వారా ట్వెల్వ్ వోల్ట్స్ డీసీని టూ ట్వంటీ వోల్ట్ ఏసీగా కన్వర్ట్ మాత్రమే చేయొచ్చు. కానీ దీని ద్వారా బ్యాటరీ ఛార్జింగ్ అన్నది ఉండదు. అందుకే వీళ్ళు సోలార్కి ఉపయోగించుకోవచ్చు అన్నట్లుగా ఆ బాక్స్ మీద ఇచ్చారు. ఓకే, దీని మీద ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నీ ఒకసారి చూద్దామా ఫ్రెండ్స్. మొత్తం ఇది చూసినట్లయితే మొత్తం ఇదంతా రేక్ బాడీ, ఇది ఐరన్ బాడీ. ఇక ఫ్రంట్ సైడ్ గనక చూసినట్లయితే Microtech twelve volts D C converter అని ఇక్కడ ప్రింట్ చేశారు. అలాగే ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఒకటి ఇచ్చారు, ఇండికేటర్స్ మూడు ఇచ్చారు. ఇక్కడ ఓవర్లోడ్ ఆన్, అలాగే రివర్స్ ఇండికేటర్ కూడా ఇచ్చారు. అంటే బ్యాటరీ కనెక్షన్లో రివర్స్ కనుక పెట్టినట్లయితే ఇది ఇండికేట్ చేస్తుంది. ఇక్కడ రెండు యూఎస్బి పోర్ట్స్ ఇచ్చారు మన మొబైల్ ఛార్జ్ చేసుకోవడానికి. D C five point two volts అన్నది ఇక్కడ ప్రింట్ చేశారు. ఇవి మనం రెండు మొబైల్ దీనిపై ఛార్జ్ చేసుకోవచ్చు. ఎంత యాంప్స్ అన్నది వీళ్ళు ఎక్కడ మెన్షన్ చేయలేదు. ఇక ఇటువైపు చూస్తే ఇక్కడ గ్రిల్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ చూసినట్లయితే రెండు టూ ఇన్ వన్ సాకెట్స్ ఇస్తున్నారు. ఇక్కడ అలా కదులుతున్నాయి, అంత క్వాలిటీగా అయితే లేవు. అలాగే బ్యాటరీకి కనెక్ట్ చేయడానికి రెండు వైర్స్. ఇక ఇక్కడ ఒక వారంటీ సీల్ని ప్రొవైడ్ చేస్తున్నారు ఇది. ఇక బాటమ్ సైడ్ చూస్తే ఈ విధంగా అయితే ఉంది. ఇది టోటల్ ఫిజికల్ ఓవర్వ్యూ. ఇక మనం దీనికి ఆ బ్యాటరీ కనెక్ట్ చేసి చూద్దాం. చూసి అవుట్పుట్ ఏసీని అయితే తీసుకుందాం. ఫ్రెండ్స్, ఇది ట్వెల్వ్ వోల్ట్స్ సెవెన్ హెచ్ బ్యాటరీది. గత వీడియోలో ఇది మీకు చూపించాను. ఈ బ్యాటరీకి దీనికి ఇన్పుట్ సప్లై అయితే ఇచ్చాను డిసి ట్వెల్వ్ వోల్ట్స్. ఇప్పుడు ఆన్ చేద్దాం. ఆన్ చేసిన తర్వాత ఇక్కడ ఇండికేషన్ ఏమొస్తుందో ఒకసారి చూద్దాం. చూడండి, ఆన్ చేయగానే ఇక్కడ ఆన్ అనే ఇండికేటర్ గ్రీన్ కలర్లో వెలుగుతుంది. ఇప్పుడు ఆఫ్ చేద్దాం. వెనకాల బల్బుకి కనెక్ట్ చేద్దాం. ఇది నైన్ వోల్ట్స్ స్పీకర్ బల్బ్. ఇది మనం దీని గురించి కూడా వీడియో చేసాం. ఒక సాకెట్లో బల్బుకి సప్లై ఇచ్చాం. ఇప్పుడు ఆన్ చేద్దాం. ఓకే, చూడండి బల్బు వెలిగింది. మనం ఈ విధంగా దీని ద్వారా డీసీని ఏసీగా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇక ఇది టూ హండ్రెడ్ what వరకు సపోర్ట్ చేస్తుంది అన్నట్టుగా వీళ్ళు చెబుతున్నారు. దీని మీద మాత్రం మనం వన్ ట్వంటీ what వరకు మాత్రమే వినియోగించాలి. యాక్చువల్గా వన్ ఫిఫ్టీ what వరకు దీని మీద వినియోగించవచ్చు. టూ హండ్రెడ్ what మాత్రం వినియోగించకూడదు. ఎందుకంటే టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ అన్నది వేయకూడదు, ఎందుకంటే ఎఫిషియన్సీ అంత ఉండదు కాబట్టి వన్ ఫిఫ్టీ what వరకు దీని మీద వేయొచ్చు. కానీ నా సజెషన్ ఏమంటే హండ్రెడ్ what వరకు మనం కంటిన్యూషన్గా వాడుకోవచ్చు, లేదా ఒక వన్ ట్వంటీ what వరకు మాత్రమే. వన్ ఫిఫ్టీ what కూడా కంటిన్యూగా వాడకపోవడమే మంచిదని నా అభిప్రాయం. ఓకే, ఇప్పుడు టూ హండ్రెడ్ what bulb వేసి చూద్దాం. ఓకే, ఇది టూ హండ్రెడ్ what bulb. ఇది దీనికి సప్లై ఇచ్చి చూద్దాం, ఆన్ అవుతుందా లేదనేది చూద్దాం. ఓకే, వెలిగింది కానీ చూడండి ఓవర్లోడ్ వచ్చి ఆగిపోతుంది. ఓకే, అందుకే చెప్పాను కదా two hundred watt two hundred వాట్ని వినియోగించలేం. అలాగే ఒకసారి మొబైల్ ఛార్జింగ్ కూడా పెట్టి చూద్దాం. కేబుల్ ఇక్కడ కనెక్ట్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు మొబైల్ కనెక్ట్ చేద్దాం. ఓకే, చూడండి ఛార్జ్ అవుతుంది. అయితే మొబైల్కి కనెక్ట్ చేసేటప్పుడు ఈ బటన్ ఆన్ చేయాల్సిన అవసరం లేదు. ఇకపోతే ఇది ఎక్కడ ఉపయోగపడుతుందంటే కార్ ఉన్న వాళ్ళు కార్ బ్యాటరీ ద్వారా ఎక్కడైనా అవసరం ఉన్న చోట డీసీని ఏసీగా కన్వర్ట్ చేయాలనుకుంటే అటువంటి సమయాల్లో ఇది ఉపయోగపడుతుంది. ఒక ఫ్యాన్ రన్ అవుతుంది, అలాగే నైన్ what బల్బులు వేసుకోవచ్చు. హండ్రెడ్ లేదా హండ్రెడ్ ట్వంటీ what వరకు ఏవేవైతే వాడొచ్చో అంతవరకు మనం ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవచ్చు. ఎక్కడైనా సప్లై లేని చోట సోల్డరింగ్ చేయాల్సి వస్తే అటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి మన బైక్ బ్యాటరీ ద్వారా అయినా సోల్డరింగ్ చేసుకోవచ్చు. లేదా ఏసీ పవర్ సప్లై అందుబాటులో లేని ప్లేసుల్లో దీన్ని మనం అక్కడ వినియోగించుకొని అక్కడ లైట్స్ వాడుకోవచ్చు, లేదా చిన్న చిన్న పాకల్లో లైటింగ్ కావాలంటే అటువంటి ప్లేస్లో ఉపయోగించుకోవచ్చు. అలాగే సోలార్ ప్యానల్ ఉపయోగించుకొని కూడా మనం వాడుకోవచ్చు. సోలార్ ప్యానల్ ద్వారా ఛార్జ్ కంట్రోల్ కనెక్షన్ ఇచ్చి అక్కడ నుంచి బ్యాటరీ కనెక్షన్ ఇచ్చి దాని నుండి డీసీ తీసుకొచ్చి దీని నుండి ఏసీగా కన్వర్ట్ చేసి మనం ఉపయోగించుకోవచ్చు. ఇకపోతే ఇటువంటి కన్వర్టర్లు చాలా మోడల్స్ చాలా కంపెనీల్లో దొరుకుతున్నాయి, అన్నీ కూడా లోకల్ మేడే. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే వీడియో ఇంకొకరికి ఉపయోగపడవచ్చు కాబట్టి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.